అక్క ఏం చేస్తున్నావు?
చికెన్ చేస్తున్నారా?
ఎట్లా ఏం వేసినావు ఫస్ట్?
ముందుగా ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ తర్వాత ఉల్లిపాయలు వేసుకోవాలి.
తర్వాత
తర్వాత ఉల్లిపాయలు బాయిల్ అవ్వాలి. నెక్స్ట్ చికెన్
చికెన్ ఇట్లా వాటర్లో కడిగేసావా?
కడిగేయాలి.
ఉల్లిపాయలు వేగినాక దాంట్లో వేస్తావా?
వీడేం పెద్ద పెద్ద ముక్కలు కొట్టించుకొచ్చిండు, చిన్న చిన్న ముక్కలు కొట్టుకురమ్మంటే. ఈ చికెన్ వేస్తున్నా.
చికెన్ వేస్తున్నావా? అల్లం పేస్ట్ ఎప్పుడు?
ఉప్పు, కారం, పసుపు అన్నీ వేసి బాయిల్ అయ్యాక అప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. తగినంత పసుపు.
కారం కూడా ఇప్పుడేనే వేస్తావా అక్క?
ఇప్పుడే వేస్తారా?
కొంచెం వేస్తావా?
కొంచెం, ఒక స్పూన్.
స్పూన్. గల్లుప్ప సాల్టా?
గల్లులుప్పు గల్లులుప్పు.
గల్లులుప్ప చాలా టేస్ట్ బాగుంటుంది గల్లుప్పు. పొడి మసాలానా? ఇవన్నీ వేసి మొత్తం తిప్పాలేక తిప్పేయాలి మొత్తం.
మొత్తం తిప్పాలి.
గరం మసాలా ముందేయటాన కూర కలర్ వస్తుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది.
అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి.
ఉడికిందా మొక్క?
కొంచెం ఉడకాలి ఇంకా.
ఇట్లా ఆయిల్ పైకి వచ్చాక అల్లం పేస్ట్ వేస్తే బాగుంటుంది. మళ్ళీ కొంచెం కారం వేసుకోవాలి. ఉప్పు సరిపోకపోతే ఉప్పు కూడా చూసి వేసుకోవాలి.
వాటర్ పోసి
ఒక లోటాడు పోయాలా?
ఇక నీళ్ళన్నీ ఎగిరిపోయేదాకా ఉంచుకుంటే కూర చికెన్ రెడీ అయిపోతుంది. దింపేటప్పుడు గరం మసాలా, కొత్తిమీర వేసుకొని దింపేసేయాలి. ఈ నీరంతా ఇనిగిపోయేదాకా ఉంచాలి. అయిపోయిందక్క?
అయిపోయిందిరా.
కొత్తిమీర వేసుకొని మసాలా వేసావా? చూసారా ఫ్రెండ్స్, చికెన్ అయితే రెడీ అయింది. ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంది.